విశ్వాసాలకు సంబంధించినవి అయినా పుణ్య పాపాలు స్వర్గ నరకాలు భారతీయ జీవన వ్యవస్థకు దారిదవ్యలుగా ఉంటూ వచ్చాయి పాలకుల ప్రభావంతో సంబంధం లేకుండా పాలించినంతా పనిచేస్తాయి ఇవి పుణ్యం చేసిన వారికి స్వర్గం పాపం చేసిన వారికి నరకం అని మన నమ్మకం ఉచ్చనీచాలు అని తలచకుండా దారుణ పాపాలు చేసేవారికి ఒక నరకం కాదు పురాణాల కథనం ప్రకారం రకరకాల నరకాలున్నాయి బ్రహ్మ బ్రహ్మ వైవర్త నారదాది పురాణాల్లో తత్సంబంధ కథనాలు వివరణలు ఉన్నాయి రౌరవం సూకరం తాళం మహాజ్వాల తప్తకుంభం వంటి ఇరవై ఆరు నరకాలనే కాక మరికొన్నింటినీ బ్రహ్మపురాణం పేర్కొంది దుష్ట శిక్షణలో భాగాలే నరకయాతనలు నరకాల పాలకుడు యమధర్మరాజు యమభటులు అస్త్రాలతో శస్త్రాలతో ఉండి పాపుల్ని యమ మార్గంలో తీసుకెళ్తూ నానా బాధలు పెడతారు దండం శూలం పాశం గద శక్తి అనేవి వారి ఆయుధాలు యమలోకంలో పాపుల్ని తోసేయడానికి ఎనభై ఆరు నరక కుండాలుంటాయి పురాణ కథనాల్లో నరకాల గురించిన వైవిధ్యాలున్నాయి యమభటులు పాపుల్ని కొరడాలతో కొడుతూ తీసుకెళ్తారు యమ మార్గంలో అగ్ని బురద వేడివేడి ఇసుక ముళ్ళ చెట్లు పాషాణాలు గులకరాళ్ళు పెద్ద పులులు ఉంటాయి భూలోకంలో ఎన్నో పాపపు పనులు చేయడం వల్ల కదా భరించలేని ఈ నరకయాతనలు అని రోధిస్తూ ప్రయాణిస్తారు దొంగ సాక్ష్యాలు చెప్పేవారు పక్షపాత సంభాషణకర్తలు నగరాల్ని విధ్వంసం చేసేవారు చిన్నపిల్లల్ని చంపేవారు అతి భయంకర రౌరవ నరకానికి వెళ్తారు బంగారాల దొంగలు సూకర నరకానికి వావి వరుసలు మరిచి చెయ్యగూడని పనిచేసేవారు తప్తకుంభ నరకానికి మద్యం విక్రయించేవారు చంపదగిన వారిని కాపాడేవారు విష పదార్థాలను అమ్మేవారు తప్తలోహం అనే నరకానికి పోతారు ఆడపిల్లలను కాల్చుకు తినేవారికి మహాజ్వాల అనే నరకంలో తీవ్రమైన శిక్షలు పడతాయి పెద్దల విషయంలో హద్దులు మీరి మసలేవారు విమోహం అనే నరకానికి వెళ్తారు తల్లిదండ్రుల్ని అకారణంగా ద్వేషించేవారు క్రిమిభక్ష్యం అనే నరకానికి చేరతారు మారణాయుధాల్ని అమ్మేవారు విససనం నరకానికి శాస్త్ర జ్ఞానం అధ్యయనం చేయకుండా ముహూర్తాలు పెట్టేవారు జాతకాలు చెప్పేవారు అధోముఖం నరకానికి వెళ్లాల్సి ఉంటుంది తేనెతుట్టల్ని కదిలించి వినోదించేవారు గ్రామాలని నాశనం చేసేవారు వైతరణి నరక శిక్షలు అనుభవించాల్సి వస్తుంది ఇలా ఇంకా ఎన్నో నరకాలున్నాయి వాటన్నిటినీ పురాణాల్లో వర్ణించారు పాపపు పనులకు దూరంగా ఉండాలని తోటి మనుషులకు వీలైనంత సహాయం చేయాలని అవి తెలియజేస్తాయి పది మందిని చంపి వంద మందికి అన్నదానం చేస్తేనో జీవితమంతా అవినీతి పనులు చేసి వివిధ పుణ్యక్షేత్రాల దర్శనం చేసుకుంటేనో పాపాల క్షాణనం ఉండదు మింగుడు తిమింగళాల గొంతుకలతో అందినకాడికి దోచుకొని హరాయించుకునే కొందరు దుర్మార్గులకు మతులు పోగొట్టే సుక్షాస్పృతులను కొత్తగా ఏర్పరుచుకొని కఠిన దండనలు విధించకపోతే పురాణ సంస్కృతి కూడా మనల్ని క్షమించదు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి